పాతబస్తీలో మెట్రో నిర్మాణానికి సంబంధించి high court ఊహించని షాక్ అయితే ఇచ్చింది ప్రభుత్వానికి. సో ప్రభుత్వానికి ఊహించని షాక్ అయితే తగిలింది. పాత బస్తీలో మెట్రో నిర్మాణ పనులపై తెలంగాణ high court లో దాఖలైన ప్రజా ప్రయోజన వాజ్యంపై విచారణ జరిగింది. Act for the public welfare foundation వేసిన పిటిషన్పై ఉన్నత న్యాయస్థానం విచారణ జరిపింది. మెట్రో నిర్మాణం వల్ల చారిత్రక కట్టడాలు దెబ్బతింటున్నాయని ఫౌండేషన్ తన పిటిషన్లో పేర్కొంది.
ఏం కావాలి
రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏఏజీ వాదనలు వినిపించారు.
ఏం పాప కావాలి? ఏం పాప కావాలి?
పురావస్తు శాఖ గుర్తించిన చారిత్రక కట్టడాలకు నష్టం లేకుండా చూస్తున్నామని ఈ సందర్భంగా ఏఏజీ కోర్టుకు తెలిపారు.
బిస్కెట్ కావాలా? లడ్డు కావాలా?
చారిత్రక కట్టడాలను కూలగొట్టడం లేదని చెప్పారు.
లడ్డు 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 లడ్డు
పరిహారం చెల్లించాకే స్థలాలు సేకరించి నిర్మాణాలు చేపడతామని పేర్కొన్నారు.
తింటావా? తీయటి.
దీనిపై కౌంటర్ దాఖలు చేయడానికి ఏఏజీ సమయం అయితే కోరారు. ధర్మాసనం స్పందిస్తూ మెట్రో నిర్మాణ పనుల్లో భాగంగా చారిత్రక కట్టడాలకు ఎలాంటి నష్టం చేయకూడదని సూచించింది. పురావస్తు శాఖ గుర్తించిన చారిత్రక కట్టడాల వద్ద ఎలాంటి పనులు చేపట్టవద్దని ఆదేశించింది. ఈ నెల 22లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించిన ఉన్నత న్యాయస్థానం పిటిషన్పై తదుపరి విచారణను 22కు వాయిదా వేసింది. సో ఫైనల్గా ఏం చెప్తున్నారంటే, హైదరాబాద్లోని పాత బస్తీలో మెట్రో నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా అక్కడ భవనాలు అయితే చారిత్రక భవనాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూలగొట్టకుండా ఆల్టర్నేటివ్గా వేసుకోవాలి తప్ప వాటికి ఎటువంటి పరిస్థితి కూడా చేటు తీసుకురావడానికి అయితే కుదరదని చెప్పి తేల్చి చెప్పింది అనమాట.
బయట పెద్దమ్మ గోడ మీద ఆ లైట్
సో మరి వీరు ప్రభుత్వం అనుకున్న రూట్లో వేయడం అయితే కష్టమే అవుతుంది. ఎందుకంటే అక్కడ ఏమైనా ఎటువంటి చారిత్రక కట్టడాలు ఉంటే వాటిని ఖచ్చితంగా టచ్ అయితే చేయకూడదు అనమాట high court చెప్పేదాన్ని బట్టి.
తెయ్యతున్నాడు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.